Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఇబ్రహీంపట్నం, వికారాబాద్, తాండూరు, పరిగి అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రమే Congress అభ్యర్థులు గెలిచారు. మిగతా సీట్లు బీఆర్ఎస్ ఖాతాలో పడిపోయాయి. సో తర్వాత లోక్సభ ఎన్నికల్లో కూడా జిల్లా పరిధిలోని రెండు ఎంపీ సీట్లు బీజేపీ వశమయ్యాయి. సో ఇక Congress పార్టీ ఆపరేషన్ ఆకర్షణని స్పీడప్ చేయడంతో గులాబీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా పార్టీని వీడేందుకు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. సో ఇప్పటికే ఆయా నియోజకవర్గ నాయకులు ముఖ్య నేతలతో రహస్య మంతనాలు జరిపి Congress పెద్దలకు సంకేతాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి కారు దిగడానికి ఆరుగురు ఎమ్మెల్యేలు సిద్ధమయ్యారని, ముందుగా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో కార్యక్రమం మొదలవుతుందన్న ప్రచారం గట్టిగా జరుగుతుంది. సో రాజకీయ వర్గాల్లో అంతా ఒకేసారి కాకుండా రోజుకో ఎమ్మెల్యే జంప్ అవుతూ బీఆర్ఎస్ మీద మానసిక యుద్ధానికి కూడా తెరలేపాలనుకున్నట్టు కూడా సమాచారం ఇక్కడ అందుతుంది. ఎందుకంటే చాలా మంది ఒక మంత్రివర్గం మంత్రివర్గం విస్తరణ జరుగుతుందనో లేకపోతే ఇంకొక నామినేటెడ్ పదవి దక్కుతుందనో చాలా మంది Congress నాయకులు ఒక ఆశ అయితే చూపిస్తున్నారు. సో దానివల్ల ఈ బీఆర్ఎస్ వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట. సో ఇలాంటి పరిస్థితి. సో ఫైనల్ గా రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు ఎలాంటి పదవులు ఉండవని చెప్పి. సో అలాగే హైదరాబాద్ శివారు నియోజకవర్గాల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో Congress ముఖ్య నేతలు ఇప్పటికే చర్చలు పూర్తిగా పూర్తి చేశారు. అందులో భాగంగానే Congress కండువా కప్పుకునేందుకు శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, ఉప్పల్ ఎమ్మెల్యే లైన్లో ఉన్నట్టు గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. సో రోజుకొక ఎమ్మెల్యే చొప్పున సీఎం సమక్షంలో Congress లో చేరితే ఇంపాక్ట్ ఉంటుందని అనుకున్నట్టు చర్చ జరుగుతుంది జిల్లా రాజకీయ వర్గాల్లో. సో ఈ ఫిరాయింపులు పర్వం మొదలైతే జిల్లాలో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోతాయి అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ కి షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఆ పార్టీకి చెందిన ఏడుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు హ్యాండ్ ఇచ్చి హస్తం పంచన చేరిపోయారు. సో తాజాగా మరో ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా గుడ్ బై చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారన్న వార్తలు పార్టీ వర్గాల్లో ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. సో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, ఇంకా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద, ఇంకా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు Congress కండువా కప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. వాళ్ళంతా Congress ముఖ్యులతో టచ్ లో ఉన్నారన్నది పొలిటికల్ సర్కిల్స్ లో నడుస్తున్న టాక్. ఇంకా అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో Congress పార్టీ ఘోరంగా విఫలమవడంతో నగరం మీద పట్టు సాధించడంపై ఫోకస్ పెంచింది పెంచారట పార్టీ పెద్దలు ఒక రకంగా. ఎందుకంటే నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి Congress పార్టీ ఉనికిని చాటుకోవాలంటే వీరంతా కూడా ముఖ్యం పార్టీకి. సో ఈ క్రమంలోనే మొదట ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పార్టీ మారారు. తర్వాత హైదరాబాద్ డిప్యూటీ మేయర్ శ్రీలత, ఇంకా మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, కొందరు కార్పొరేటర్లు, లోకల్ లీడర్లు వరుసగా హస్తం గుడికి చేరుకుంటూ వచ్చారు. సో ఇక ఇప్పుడు గ్రేటర్ ఎమ్మెల్యేల వంతు వచ్చినప్పుడు వంతు వచ్చినట్టు కనిపిస్తుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇటీవల ఫామ్ హౌస్ లో నేతల సర్వదర్శనానికి అవకాశం ఇచ్చారు బీఆర్ఎస్ అధ్యక్షుడు KCR. సో ఇందులో భాగంగానే అందుబాటులో ఉన్న కొందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, ముఖ్య నాయకులు వెళ్లి కలిశారు ఆయన్ని. సో గ్రౌండ్ లెవెల్లో ఉన్న రిపోర్ట్ను కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ భవన్లో గ్రేటర్ హైదరాబాద్ ముఖ్య నేతల సమావేశం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి సగం మంది గ్రేటర్ ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు.
చాలా మంది డుమ్మా కొట్టారు, నాయకులు కూడా రాలేదు. ఈ మీటింగ్లో పాల్గొనని ఎమ్మెల్యేలు Congress నేతలకు టచ్లోకి వెళ్లారని చెప్పి బీఆర్ఎస్కు షాక్ ఇచ్చేందుకు సమయం కోసం ఎదురు చూస్తున్నట్లు సమాచారం. అలాగే సరిపడా నంబర్ వచ్చాక బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసి ఫిరాయింపులకు అధికార పార్టీ ఫుల్ స్టాప్ పెట్టే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ రాజకీయ చదరంగంలో ఎవరి పావులు ఎటువైపు కదులుతాయన్నది ఉత్కంఠగా చూస్తున్నాయి రాజకీయ వర్గాలు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.